So high risk points, please make a list, share it with control room, let her track those also. High risk nalas, high risk drains. Do you have a list?
They are giving at present they have at present వాళ్ళు ఇచ్చింది నిన్న రిపోర్ట్.
మీ దగ్గర ఉందా? కానీ వల్నరబుల్ పాయింట్స్ ఏంటంటే లొకేషన్స్ మేడంకి షేర్ చేయండి, so that she'll keep asking every 2-3 hours ఈ పాయింట్స్ ఓకేనా కాదా.
నేను
షూర్, ప్రస్తుతం but and every hour tell them to update how many people are in that camp. We should know at every hour, 2 hours you have. Google Sheet or phone? WhatsApp.
రెండు కూడా.
Okay, then Google.
All department I have only all department one one copy.
మరి night shift ఉన్నారు.
Night ground.
Drains, breach points కూడా sir మీకు someone can brief sir. Drains
Drainage ఎవరున్నారు?
మనుషులు ఎంతమంది గ్రౌండ్ మీద ఉన్నారు, ఎక్కడెక్కడ పాయింట్స్ ట్రాక్ చేస్తున్నారు
వర్క్ బాగానే ఉంది. బాగానే ఉంది. మార్నింగ్ శివగంగ డ్రైన్ దగ్గర చూశాను. అది నేను అవసరమైతే పంటు లాంటి
చేయించారా ఈరోజు? కంటిన్యూస్లీ ట్రాక్ చేస్తూ ఉంటే ఇంక మనకేం ప్రాబ్లం లేదు సార్. నైట్ మనం నైట్ అట్లీస్ట్ రేపు మార్నింగ్ పవర్ వాళ్ళు కొంచెం అలర్ట్ ఫస్ట్ చేసి ఎక్కడెక్కడ అన్ని రిజాల్వ్ చేయకపోయినా అట్లీస్ట్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ దగ్గర ఉంటే చాలు, అంతే. తర్వాత
సో
కృష్ణా డిస్ట్రిక్ట్లో మన సైక్లోన్ ప్రిపేర్డ్నెస్కి అన్ని అరేంజ్మెంట్స్ చేసాము. So full control room team అంతా అలర్ట్గా స్టాండ్ బైలో ఉన్నారు. యాజ్ కలెక్టర్ గారు ఇప్పుడు చెప్పినట్లు రిలీఫ్ క్యాంప్స్ అండ్ సైక్లోన్ షెల్టర్స్ని ట్రాక్ చేస్తున్నాము. ప్లస్ మన డ్రైన్స్ బ్రీచ్, రోడ్ మీద బ్రీచ్ పాయింట్స్ కంటిన్యూస్లీ మానిటర్ చేయడానికి టీమ్స్ని అలర్ట్ చేసాము. ఐడియా ఏంటంటే ఎక్కడైనా డ్రైన్ బ్లాక్ అవ్వకుండా ఉండాలి, రోడ్ బ్రీచ్ అయితే ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా వచ్చి టీమ్స్ని డిప్లాయ్ చేయడానికి రెడీగా ఉన్నాము. ప్లస్ పవర్ కానీ పోల్స్ కానీ డిస్రప్షన్ పడిపోవటం అలాంటివి అయితే ఎలక్ట్రిసిటీ టీమ్స్ కూడా స్టాండ్ బైలో రెడీగా ఉన్నారు. సో that ఈరోజు night tomorrow we can take it forward. So broadly as of now ప్రిపేర్డ్నెస్లో we're on track, hoping for the best. Thanks.
ఏ దాంట్లోనూ 100 కన్నా ఎక్కువ ప్రెడిక్షన్ లేదు సార్. నాకు తెలిసి 90 కూడా దాటకపోవచ్చు. లేదు సార్, లేదు. ఇప్పుడు మోస్ట్ లైక్లీ కోనసీమలో ఒకటి సార్. ఎస్, ఇది
Department, I have only our department 1143.
మరి నైట్ షిఫ్ట్ ఉన్నారా?
సార్ ఒకటి వచ్చింది సార్, ఇంకొకటి ఆన్ the way sir. అంతే సార్. ఈ రోజు నైట్ క్రిటికల్. నేను ఒకసారి ఫోన్ చేసి చెప్తాను. ఆయన నుంచి వచ్చింది.
మొంథా తుఫాను వలన ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా తణుకు నియోజకవర్గంలో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి, ముఖ్యంగా తణుకు పట్టణానికి సంబంధించి జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్లో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి దీనికి 250 మందిని ఇక్కడ షెల్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ తుఫాను కారణంగా అధిక వర్షాలు కానీ ఈదురుగాలులు కానీ చాలా ఎక్కువగా ఉంటాయనేది ఒక అంచనా. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ వర్షాలు ఎక్కువ ఉన్న చోట బయట పబ్లిక్ ప్లేసెస్లో కరెంటు పోల్స్ కింద కానీ, అదేవిధంగా చెట్ల కింద కానీ, బహిరంగ ప్రదేశాల్లో కానీ ఎక్కడా కూడా ఉండకుండా ఎవరింట్లో వాళ్ళు సురక్షితంగా ఉండాలనేది ఈరోజు ప్రభుత్వం, chandrababu naidu గారు కూడా దీని మీద ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నారు. మన తణుకు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లోనూ కూడా అదేవిధంగా తణుకు పట్టణంలో కూడా అధికారులు, కూటమి నాయకులు సమన్వయం చేసి ప్రతి గ్రామంలోనూ కూడా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా అటు దాన్ని అధిగమించే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఎక్కడికక్కడ చెట్లు పడినా, కరెంటు పోల్స్ పడినా ఈ గాలికి వెంటనే వాటిని తీసే విధంగా కూడా జేసీబీలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అధికారుల్ని ఎక్కడికక్కడ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ నియమించి ప్రతి గ్రామానికి కూడా ఒక ఇన్ఛార్జిని కూడా నియమించడం జరిగింది. ప్రజలు ఎవరూ కూడా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు ఈరోజు. కానీ ప్రజలందరూ కూడా ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ట్రాఫిక్ కానీ, అదేవిధంగా హైవేలో ట్రాఫిక్ కానీ అన్నీ కూడా ఈరోజు హెవీ వెహికల్స్ వెళ్లకుండా కూడా ఈరోజు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కరెంటు ప్రాబ్లం కానీ, అలాగే మంచినీటి సౌకర్యంలో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వర్షాల వల్ల కానీ ఏదైనా రాబోయే 2 రోజుల్లో కూడా ఎక్కువగా వర్షాలు కురిసి ఎక్కడైనా లో లయింగ్ ఏరియాలు ఉంటే అక్కడ కూడా అన్ని విధాలుగాను కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే తగిన విధంగా మెడిసిన్స్ని కూడా అంటువ్యాధులు ఇవన్నీ కూడా ప్రబలకుండా ఈ వర్షాలు వచ్చిన తర్వాత అన్ని చర్యలు తీసుకుని ఈరోజు మెడికల్ డిపార్ట్మెంట్ కూడా అప్రమత్తంగా ఉంది. అన్ని డిపార్ట్మెంట్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని ఈరోజు తణుకు మున్సిపాలిటీకి సంబంధించి కమిషనర్ గారు, అదేవిధంగా తణుకు మండల తహసీల్దార్ గారు, అత్తిలి మండల తహసీల్దార్ గారు, అలాగే ఇరగవరం మండల తహసీల్ గారు, ఎండిఓలు, ఇతర అధికారులు, సచివాలయం సిబ్బంది, అలాగే అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా ఈరోజు సమన్వయం చేసుకుని అదేవిధంగా కూటమి నాయకులు కూడా ఎక్కడికక్కడ ఈరోజు ప్రజలకి అండగా నిలబడే విధంగా కూడా ముందుకు వెళ్తున్నాం. ఎవరూ కూడా ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు ఈ తుఫాను ఇక్కడ మన ఉభయ గోదావరి జిల్లాల మధ్యలో కూడా తీరం దాటుతుందనేది ఒక అంచనా ఉంది. కాబట్టి తెల్లవారుజాముకి ఇంకా బాగా ఎక్కువగా ఈదురుగాలులు కానీ అదేవిధంగా వర్షం కానీ ఎక్కువగా పడే అవకాశాలు ఉన్నాయి కనుక ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. దీని మీద ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అందరికీ ఎవరు ఎటువంటి ఇబ్బంది వచ్చినా మనకి టోల్ ఫ్రీ నెంబర్స్ ఇచ్చాము. ఎక్కడికక్కడ మాకు ఫోన్ చేసినా వెంటనే దాన్ని స్పందించి పరిష్కరించే విధంగా కూడా ముందుకు వెళ్తామని సందర్భంగా తెలియజేసుకుంటాం.